తెలంగాణ పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome back to BVG updates YouTube channel. మనకి తెలంగాణలో ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు భారీ శుభవార్త చెప్పడం జరిగింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఎవరైతే పెన్షన్ల కోసం 4016 రూపాయలు, 6016 రూపాయలు పెన్షన్ల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో, మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే వివిధ రకమైన పెన్షన్ లబ్ధిదారులు, మనకైతే బీడీ కార్మికులు, వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలు, అదేవిధంగా గీత కార్మికులు, చేనేత కార్మికులు, అదేవిధంగా పెలేరియా డయాలసిస్ వ్యాధిగ్రస్తుల వారు, వివిధ రకమైన పెన్షన్ లబ్ధిదారులు కలిగి ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో మనకి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఇటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో 4016 రూపాయలు, 6016 రూపాయలు జమ చేయడానికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లుగా మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి అప్డేట్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక మనకి దీంతో పాటుగా ఏదైతే తాము అధికారంలోకి వస్తే 4016 రూపాయలు, 6016 రూపాయలు ఇస్తామన్న రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటి వరకు ఆ పెన్షన్లను అయితే జమ చేయలేదు. ఇక మనకి మొత్తంగా చూసుకున్నట్లయితే ఏదైతే గత నెలలో జమ చేసినటువంటి గత నెల పెన్షన్లు అనేది మనకి ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇక మే మొదటి వారం వరకు ఈ పెన్షన్లు అనేది పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. ఇక దీంతో పాటుగా మే రెండవ వారం వరకు ఈ మనకైతే పోయిన నెల పెన్షన్లు అనేది పంపిణీ చేయడానికి ఇక్కడ అవకాశాలు అయితే ఉన్నాయని అయితే మీరు ఇక్కడ గమనించవచ్చు. ఇక ముఖ్యంగా ఈరోజు ఏ ఏ జిల్లాలలో మనకి ఆ పెన్షన్లు అనేది పంపిణీ చేస్తున్నారు, జమ చేస్తున్నారో మనమైతే ఈ వీడియోలో తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాం. ఇక అదేవిధంగా మనకి పెన్షన్ లబ్ధిదారులు, అర్హత గల పెన్షన్ లబ్ధిదారులకి ఇప్పటివరకు ఇంకా ఖాతాల్లో ఆ డబ్బులు అనేది జమ కాకపోవడానికి కారణాలు ఏంటి, ఆ డబ్బులు అనేది ఎప్పుడు జమ అవుతాయో ఈ వీడియోలో మనమైతే పూర్తి స్థాయి ఇన్ఫర్మేషన్ అప్డేట్స్ అనేది తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాం. సో మనకైతే ఈ పూర్తి స్థాయి సమాచారాన్ని తెలుసుకోవాలనుకుంటే ఖచ్చితంగా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. ఇక అదేవిధంగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారు ఎవరైనా ఉంటే తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక అదేవిధంగా పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్లోనైతే పెట్టుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఇక మనకి ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్లోనైతే పెట్టుకోండి. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మన తెలంగాణలో ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం భారీ అంటే భారీ పెద్ద శుభవార్తనైతే చెప్పడం అయితే జరిగింది. ఇక మనకి ఇప్పటివరకు ఏదైతే పెన్షన్లు 2000 రూపాయలు ఇస్తున్న పెన్షన్లను 4000 రూపాయల కిందికి, ఇక ఇప్పటివరకు ఏదైతే ఇచ్చిన 4000 రూపాయల పెన్షన్లను 6000 రూపాయల కిందికి మార్చడానికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం భారీ ఎత్తున బడ్జెట్ అనేది కేటాయించుకొని రావడం అయితే జరుగుతుందని అయితే మీరు ఇక్కడ గమనించవచ్చు. ఇక ఫైనాన్షియల్ ఇయర్ మనకైతే ఏదైతే మొన్నటి నుంచి స్టార్ట్ అయిందో, సో ఇక అది దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇక వీలైనంత మందికి ఈ పెన్షన్లు అనేది తొందరగా ఖాతాలోనైతే జమ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడనైతే చూస్తున్నట్లయితే తెలుసుకోవడానికి మీరు ఇక్కడ గమనించవచ్చు. సో ఇక మొత్తం దీనికోసం బడ్జెట్ కూడా తీసుకోవడం అయితే జరిగింది. ఇక మనకి జూన్ నెల లేదంటే మనకి జూన్ చివరి వారం లేదంటే జూలై మొదటి వారం నుంచి ఈ కొత్త పెన్షన్లు ఇవ్వడానికి ఇక్కడ చాలా వరకు అయితే అవకాశాలు ఉన్నాయని అయితే మీరు ఇక్కడ గమనించవచ్చు. ఇక అదేవిధంగా మనకి ఏదైతే మార్చి నెల పెన్షన్లు అనేది పంపిణీ చేయడం అయితే జరుగుతుంది గత వారం రోజుల నుంచి. సో ఇక ఈ పెన్షన్లను మే రెండో వారం వరకు అయితే పంపిణీ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. మొదటిగా నల్గొండ జిల్లా వ్యాప్తంగా పంపిణీ చేశారు. దాని తర్వాత మిగిలిన జిల్లాలను అయితే పంపిణీ చేయడం అయితే జరిగింది. ఇక ఇప్పటివరకు ఎవరికైతే పెన్షన్ డబ్బులు జమ కాలేదో వాళ్ళందరికీ మార్చి నెల పెన్షన్లు అనేది మనకి ఈరోజు ఉన్నటువంటి 38 జిల్లాలలో జమ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. ఇక ఇప్పటి వరకు అర్హులే ఉన్నప్పటికీ కూడా పెన్షన్ డబ్బులు ఖాతాలో జమ కాని వారందరికీ ఈరోజు ఆ పెన్షన్లు అనేది జమ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది, బ్యాంక్ అకౌంట్ల ద్వారా, పోస్ట్ ఆఫీసుల ద్వారా. ఇక ఈ రోజు ఉన్న సందేశం అప్డేట్స్ అయితే ఇవి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. Thank you guys. వీలైన మందికి వీడియో అయితే షేర్ చేయండి.